Telugu ప్రజలందరికీ నమస్కారం. Atlas Shrugged part 3లో సెకండ్ చాప్టర్. ఒక వ్యక్తి 1800 పేజీలు, దగ్గర దగ్గర 1800 పేజీల ఒక పుస్తకం రాసినప్పుడు వాళ్ళ యొక్క అంతర్గతంలో, అంటే వాళ్ళ యొక్క intentions ఏంటి, అసలు వాళ్ళు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారు అనే విషయాన్ని మనం పుస్తకం చదువుతున్నంతసేపు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ యొక్క కోర్ ఇంటెన్షన్ ఏంటనేది మనకు అర్థమైనప్పుడు ఆ డైలాగ్స్ కానీ ఆ కథని తీసుకెళ్లే ప్రాసెస్ కానీ మనకు అర్థమవుతుంది. ఈ చాప్టర్ పేరు లోభాల స్వర్గం. ఏదైతే పార్ట్ 3 చాప్టర్ 1లో ఆ విమానం అక్కడ క్రాష్ అయిపోయి అట్లాంటిస్ అనే ఒక లోయలో డెగ్ని పడిపోతుందో, సో ఎవరెవరైతే గొప్ప గొప్ప బిజినెస్ మ్యాన్లు, ఇండస్ట్రీ పర్సన్స్, క్రియేటివ్ ఆర్టిస్ట్ అనబడే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ జాన్ గాల్ట్ అనే ఒక వ్యక్తి ద్వారా వాళ్ళ యొక్క అంగీకారంతో కిడ్నాప్ చేయబడి ఈ అట్లాంటిస్ అనే లోయలో ఉంటారు వీళ్ళందరూ. సో డేగ్ని విమానం అక్కడే క్రాష్ అయ్యి ఆ లోయలో పడిపోవటం వల్ల, సో తాను ఎవరి కోసం అయితే ఎన్ని రోజులు వెతుకుతుందో ఆ వ్యక్తే తారసపడతాడు, ఆ వ్యక్తే జాన్ గాల్ట్. సో ఈ చాప్టర్ 2 మొత్తం ఎలా జరుగుతుందంటే, సో ముల్లిగన్ కానీ, క్వెంట్ డానియల్ కానీ సైంటిస్టు, శాన్ ఫ్రాన్సిస్కో కానీ, రేగ్నర్ డెనిస్క్ జోల్డ్ కానీ, ఈ జాన్ గాల్ట్ కానీ, కేన్ డెనేగర్ కానీ, వీళ్ళందరూ అసలు వాళ్ళ జీవితాన్ని ఎలా పర్స్యూ చేస్తున్నారు, అక్కడ ఎలా బతుకుతున్నారు అని ఒక్కొక్కరి యొక్క జీవిత విధానాన్ని గమనించుకుంటూ డేగ్ని చూస్తూ ఉంటుంది. జాన్ గాల్ట్ వాళ్ళ యొక్క జీవితానికి ఎలాంటి ప్రిన్సిపల్స్ వాళ్ళు అప్లై అవుతున్నారు, వాళ్ళు ఎలాంటి ప్రిన్సిపల్స్ బతుకుతున్నారు అనే విషయాన్ని ప్రతి ఒక్కరిని కలిసినప్పుడల్లా చెప్తూ ఉంటాడు. సో డేగ్నికి వాళ్ళు వారం టైం ఇస్తారు. ఈ అట్లాంటిస్ లోయలో నువ్వు వారం ఉండొచ్చు, ఒక వారం ఉన్న తర్వాత నీకు ఇక్కడ ఉండాలనిపిస్తే ఉండు, నీకు ఇక్కడ ఉండకూడదు ఉండాలి అని అనిపించకపోతే మాత్రం నువ్వు వెళ్ళిపోవచ్చు. అయితే రూల్ నెంబర్ 1, నువ్వు ఇక్కడ ఉన్నంతసేపు నువ్వేం చూసావు, ఇక్కడున్న పరిస్థితులు ఏవి నువ్వు బయట ప్రపంచానికి చెప్పకూడదు. రెండు, మళ్ళీ నువ్వు ఇక్కడికి మా పర్మిషన్ లేకుండా రావటానికి మేము అంగీకరించం. మా పర్మిషన్ ఖచ్చితంగా ఉండాలి. ఫర్ the first time ఈ లోయలోకి ఒక వ్యక్తి పర్మిషన్ లేకుండా వచ్చిన మొట్టమొదటి వ్యక్తి నువ్వే. కానీ ఇక నుంచి అట్లా రావడానికి వీల్లేదు. సో ఇది నీకు మేము ఇస్తున్న టార్గెట్. ఈ 1 వీక్ తర్వాత ఉండాలనుకుంటే శాశ్వతంగా ఇక్కడే ఉండాలి, వెళ్ళిపోవాలనుకుంటే మటుకు నువ్వు మళ్ళీ ఇక్కడ విషయాలు కానీ ఇక్కడ ప్రోటోకాల్స్ కానీ ఎవరికి చెప్పకూడదు అని చెప్తాడు. సో డేగ్ని ఆ విధంగా అక్కడ ఒక 1 వీక్ తన జీవితం అంతా, ఆ వారం తన జీవితంలో ఇప్పటివరకు జరిగిన పరిస్థితుల్ని, ఇక్కడ వీళ్ళు బతుకుతున్న జీవితాన్ని కంపేర్ చేసుకొని కాన్ఫ్లిక్ట్లోంచి మెల్లగా క్లియర్ అవుతూ ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో ఆ 1 వీక్ అయిపోయిన తర్వాత ఏం నిర్ణయం తీసుకున్నావు అని అడిగినప్పుడు, నేను వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నాను. ప్రపంచంతో జరిగే యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధాన్ని వినాశకులకు వదిలిపెట్టి నేను రాలేను. యుద్ధం అనేది ఉన్నంత వరకు నేను పోరాడుతూనే ఉంటాను. అంటే యుద్ధం ఆగిపోయే వరకు నేను విరమించను అని నిర్ణయం తీసుకున్నాను అని చెప్తుంది. సో ఎప్పుడైతే ఈ మాట చెప్తుందో, సో జాన్ గాల్ట్ ఒక విమానం తీసుకొని ఆమె కళ్ళకి గంతలు కట్టి, అంటే ఏ రూట్లో అట్లాంటిస్ లోయ నుంచి బయట ప్రపంచానికి తనని ఏ రూట్లో తీసుకెళ్తున్నాడనే విషయం ఆ వ్యక్తికి అర్థం కాకుండా ఉండాలి కాబట్టి తన కళ్ళకి గంతలు కట్టి బయట ప్రపంచానికి తీసుకొచ్చి ఒక ఎయిర్పోర్ట్లో వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. సో వెళ్ళిపోయే ముందు ఒక మాట చెప్తాడు, నేను సంవత్సరంలో ఒక్క నెల మాత్రమే అట్లాంటిస్ లోయలో ఉంటా, మిగతా 11 నెలలు ప్రపంచంలోనే ఉంటా. ఎందుకంటే ఎక్కడైతే హై ప్రొడక్టివిటీ జనరేట్ చేసే వ్యక్తులు ఉంటారో వినాశకులకి వాళ్ళ యొక్క మేధస్సుని వాడకుండా ఉండటం కోసం వాళ్ళని వాళ్ళ అంగీకారంతో అంగీకరించి ఈ అట్లాంటిస్ లోయకి తీసుకురావటమే నా యొక్క లక్ష్యం. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీకు బయట ప్రపంచంలోనే ఉంటా. నువ్వు నన్ను చూడాలని కానీ, నన్ను కలవాలని కానీ, నన్ను పట్టుకోవాలని కానీ ప్రయత్నించొద్దు. ఎందుకంటే నేను నీకు దగ్గరగా ఉన్నవాడినైనా, నేను నీకోసం ఉన్నవాడినైనా సరే, నువ్వు కోరుకునే వరకు నేను నీకు కనపడను, దొరకను. ఒకవేళ నువ్వు నాకు కావాలనుకుంటే మాత్రం, నువ్వు నన్ను కావాలనుకుంటే మాత్రం నా అంత సులువుగా దొరికే మనిషి కూడా ఇంకొకడు ఉండడు అని చెప్తాడు. అంటే నువ్వు నన్ను కోరుకునే వరకు నేను నీకు దొరకను. ఒకసారి నువ్వు కోరుకున్నావంటే ఆ క్షణం, రెండో క్షణమే నీ కళ్ళ ముందు నేను ఉంటా అని అంటాడు. సో ఈ చాప్టర్ ఇక్కడితో అయిపోతుంది.
సో ఈ చాప్టర్లో చాలా కన్వర్జేషన్స్ ఉంటాయి. ఈ కన్వర్జేషన్స్ యొక్క మెయిన్ ఉద్దేశం ఒక 2-3 డైలాగ్స్లో ఉంటుంది. ఏంటంటే అది డేగ్నీకి జాన్ గాల్ట్ అంటాడు, బాధపడటం కోసం కాదు మనం ఈ భూమి మీద పుట్టింది. You should not try to be unhappy. ఇది నీ జీవితం. ఎవరి గురించో ఆలోచించటం, దేని గురించో ఆలోచించి ఒక కాన్ఫ్లిక్ట్కి నువ్వు ఒక కాన్ఫ్లిక్ట్ని తీసుకొచ్చి నీ జీవితంలో ఉన్న విలువైన టైం మొత్తం దానికోసం వెచ్చించడం ఎంతవరకు కరెక్ట్? ఈ అట్లాంటిస్ లోయలో ముల్లిగన్ కానీ, ఫ్రాన్సిస్కో కానీ, కేన్ డెనేగర్ కానీ, క్వెంట్ డానియల్ కానీ, వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళ వాళ్ళకి ఏదైతే ఇష్టం, హెచ్హెడ్ కానీ, వీళ్ళందరికీ ఏ ఏ అయితే ఇష్టమో వాళ్ళ యొక్క అభీష్టం ఏదైతే ఉందో దానికి తగ్గ పనులే ఈ లోయలో వాళ్ళు చేసుకొని బతుకుతున్నారు. సపోజ్ రిచర్డ్ హేలియన్స్ ఉన్నాడు, అతను ఒక మ్యూజిషియన్. ఈ లోయలోనే అతను మ్యూజిషియన్ చేస్తున్నాడు. ఈ లోయలో ఉన్న 100 మంది ప్రజలే అతని యొక్క మ్యూజిక్ని వింటున్నారు. ఆ విన్నదానికి వాళ్ళు డబ్బులు చెల్లిస్తున్నారు. ముల్లిగన్ ఇక్కడ ఒక బ్యాంకు వ్యవస్థ పెట్టాడు, అది బంగారు రూపంలో ఉన్న బ్యాంకు వ్యవస్థ. ఇక్కడ డాలర్ బ్యాంక్ డాలర్ గుర్తున్న బంగారంతోనే ఇక్కడ ఏదైనా మార్పిడి జరుగుతుంది. ఎల్లిస్ వైట్ ఉన్నాడు, ఇక్కడ తన సొంతంగా తనే ఒక పెట్రోల్ బంకును తవ్వాడు. సో మాకు కావాల్సినంత పెట్రోల్ ఇక్కడే జనరేట్ అవుతుంది. సో ఇదంతా ఎవరి కోసం అంటే మా కోసం, మేము ఆనందంగా బతకడం కోసం మేము చేస్తున్నాం. కానీ మా మేధస్సుని ఒక్క ఇంచు కూడా మేము బయట ప్రపంచానికి ఇంక వృధా చేయదలుచుకోలేదు. కారణం ఏంటి? ఏదైతే ఎవరి కోసమైతే నువ్వు చేస్తున్నావో దాన్ని వాళ్ళు రివార్డ్ చేయకుండా, దాన్ని వాళ్ళు రికగ్నైజ్ చేయకుండా, చివరికి వాళ్ళు నిన్నే ఒక దోపిడీదారుగా చిత్రీకరించిన తర్వాత నీకు నువ్వు ఒక అన్డిజర్వ్డ్ గిల్ట్ని నీ మనసులో మోస్తూ, నేను తప్పు చేశానేమో, నేను నిజంగానే దోపిడీదారుణ్ణేమో అని జీవితం మొత్తం నీ శ్రమ నీ మేధస్సు రూపంలో పోయిన తర్వాత కూడా నిన్ను ఒక దొంగ అని ముద్రేస్తున్న ప్రపంచం కోసం నువ్వు ఎంతకాలం అని పోరాడతావు అని చెప్తాడు. సో దీనికి రెఫరెన్స్ ఎక్కడ ఉంటుందంటే, రియర్డన్ కోర్టులో కేసు గెలిచి బయటకు వచ్చిన తర్వాత ఇంతకుముందు పార్ట్స్లో నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని డేగ్ని అన్నప్పుడు రియర్డన్ అంటాడు, డేగ్ని you can't win the battle that never ends అంటాడు. ఎప్పటికీ ముగియని యుద్ధంలో మనం గెలవలేమంటాడు. అంటే ఈ జనాల బుద్ధులు కానీ ఈ జనాల యొక్క మెంటాలిటీ కానీ ఎప్పటికీ మారదు, ఇది ఇలా కొనసాగుతూనే ఉంటుంది. సో ఎక్కువ ఆనందించకు మనం ఈరోజు గెలిచామని. See how small people creating these much big issues అంటాడు. అంటే కొన్ని కోట్ల రూపాయల ఖర్చుతో రియర్డన్ స్టీల్ అనేది పెడితే ఒక చిన్న చితకా మనుషులు కూడా కోర్టులో కేసేసి అతన్ని ఒక దోపిడీదారులుగా సృష్టించే అంత పవర్ని వాళ్ళ చేతుల్లో తీసుకున్నారు ఈ ప్రజాస్వామ్యం అనే పేరిట. ఇలాంటి చిన్న చిన్న వ్యక్తులు కూడా ఇంత కోట్ల సామ్రాజ్యాన్ని కూల్చివేయగలిగి ఇంత బిగ్ ట్రబుల్ ఇస్తే how can we survive అని అంటాడు. This is the reference number 1. The reference number 2, ఏదైతే జాన్ గాల్ట్ దోపిడీ వ్యవస్థలో ఉన్న దోపిడీదారుల్ని మనసులో మోస్తూ, మైండ్లో మోస్తూ, వాళ్ళకి నువ్వు ఫీడింగ్ ఇస్తూ, వాళ్ళకి అన్నం పెడుతూ చివరికి నువ్వే దోపిడీ చేసే వ్యక్తిగా జనాల్లో ఒక గుర్తింపు తెచ్చుకొని ఆ కాన్ఫ్లిక్ట్ని, ఆ గిల్ట్ని ఎంతకాలం మోస్తావు, you should disappear అంటాడు అన్నమాట. డిసపియర్, డిసపియర్ అంటే కనిపించకుండా వెళ్ళిపోవటం. That is what Atlas shrugged. Shrugged అంటే భుజాన్ని ఇట్లా కుదించటం, కదిలించటం, ఇట్లా విదిలించటం. అప్పుడు నీ భుజాల మీద, నీ మైండ్ మీద మోస్తున్న భారం ఏదైతే ఉందో దాన్ని ఒకసారి తీసి పక్కకు పడేయమని. ఆ డైలాగ్ యొక్క సారాంశం ఇప్పుడు రియర్డన్ ఫస్ట్ డైలాగ్ ఏదైతే చెప్తున్నాడో డేగ్నికి, you can't win the battle that never ends అంటే ఈ బుద్ధి లేని, ఎప్పటికీ మారని ఈ వక్రీకరించే వ్యక్తుల దగ్గర మనం ఎప్పటికీ యుద్ధం గెలవలేమంటాడు. That is the reference number 1. The reference number 2, Francisco Riordan యొక్క మ్యారేజ్ డేకి, రియర్డన్ లిలియన్ యొక్క మ్యారేజ్ డేకి ఫ్రాన్సిస్కో వచ్చినప్పుడు రియర్డన్తో ఒక మాట అంటాడు. ఇంతకుముందు చాప్టర్స్లో మనం మాట్లాడుకున్నాం, మళ్ళీ రిమైండ్ చేస్తా ఒకసారి. రియర్డన్ ఇలాంటి ఫంక్షన్స్, ఇలాంటి మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, ఇట్లాంటి సెలబ్రేషన్స్ కానీ, ఇలాంటి వ్యక్తుల మధ్య కానీ నువ్వు ఉండటం కరెక్ట్ కాదు. ఎందుకంటే నువ్వు ఇలాంటి వ్యక్తుల మధ్యకి రావటం, ఇలాంటి వ్యక్తులతో సంబరాలు చేసుకోవటం, సెలబ్రేషన్స్ చేసుకోవటం అనేది నీకు చాలా ఎఫెక్ట్ అవుతుంది. You should remember this అంటాడు. దానికి రియర్డన్ ఎలా అవుతుంది, ఎందుకు నాకు ఎఫెక్ట్ అవుతుందని అడుగుతాడు. అప్పుడు అంటాడు ఫ్రాన్సిస్కో, నువ్వు నీ రియర్డన్ స్టీల్ కానీ, ఆ స్టీల్ ద్వారా వచ్చే ప్రొడక్టివిటీ కానీ, డబ్బును కానీ నువ్వు ఎవరి కోసం చేస్తున్నావు అని అడుగుతాడు ఫ్రాన్సిస్కో. నా కోసమే, అని అంటాడు రేర్డన్. మరి ఆ విషయం నువ్వు ఈ జనాలకి చెప్పొచ్చు కదా అంటాడు. అప్పుడు రేర్డన్ అంటాడు, ఆ విషయం వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కదా అంటాడు. వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళకి తెలుసు అనే విషయాన్ని నీకు తెలియనివ్వరు, అదే వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధం అంటాడు. నెగిటివ్ మనుషుల నుంచి, నెగిటివ్ ఆస్పెక్ట్స్ నుంచి, అసూయపడే వ్యక్తుల నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపోవాలి. ఎందుకంటే లైఫ్ అనేది ఇది నీ జీవితం, వెరీ షార్ట్. Should decide నువ్వేం చేయాలనుకున్నావో దాని వైపుగానే నీ 24 అవర్స్ ఫోకస్ ఉండాలి. కానీ వాడేమనుకుంటున్నాడు వీడేమనుకుంటున్నాడు అని నువ్వు పట్టించుకోవడం మొదలు పెడితే it will affect you. ఎందుకనంటే నేను ఇప్పుడే ఐన్ ర్యాండ్ రిఫరెన్స్ చెప్పాను. వాడు అసలు నిన్ను ఎందుకు అంటున్నాడు అని అంటే it is because of jealous. ఎందుకంటే ఏ ఫీలింగ్ లేకుండా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని ఏ మాట అనలేడు. అందుకే ఇన్సల్ట్కి మనం ఎక్కువ ఫీల్ అవ్వకూడదు, ఇన్సల్ట్కి మనం ఇమీడియట్గా రియాక్ట్ అవ్వకూడదు. వాడు మనల్ని ఇన్సల్ట్ చేస్తున్నాడంటే మనలో ఉన్న గొప్పతనాన్ని ఏదో వాడు ఒప్పుకోవట్లేదు, ఆ ఒప్పుకున్న విషయాన్ని వాడు మనకి బయటికి తెలియనివ్వట్లేదు. ఈ విషయం తెలియక చాలా మంది నన్ను అంటావా, నేను ఎంత గొప్ప తెలుసా, నీకంటే నేనే ఇది ఫస్ట్ సాధించిన, నీకంటే నేను ఎక్కువ ర్యాంక్ వచ్చింది, నీకంటే నాకు ఎక్కువ పెద్ద కాలేజీలో సీట్ వచ్చింది, నీకంటే ముందు ఉద్యోగం వచ్చింది నాకే, నీకంటే ఎక్కువ డబ్బు సంపాదించింది నేనే, నువ్వు నన్నే అంటావా అని అంటారు మనుషులు. నేను ఇంత సాధిస్తూ నువ్వు నన్నే అంటావా అనే డైలాగు నీ నోట్లో నుంచే వాడు చెప్పించిండు నీతో. అంటే ఆ విషయం వాడికి తెలీదా? తెలుసు. వాడికి తెలియదని నువ్వు అనుకోవాలనే వాడు అట్లా నిన్ను ఇన్సల్ట్ చేస్తాడు. సో ఇది గుర్తుపెట్టుకొని ఇన్సల్ట్ని సీరియస్గా తీసుకోవద్దు. ప్రపంచం మొత్తాన్ని నడిపిస్తుంది అట్లస్ ష్రగ్డ్ మొత్తం జలస్. ఎదుటి వ్యక్తి సక్సెస్ని చూసి తట్టుకోలేని వ్యక్తులు సెకండ్ క్లాస్ పీపుల్ అంటారు ఐన్ ర్యాండ్ గారు. ఫౌంటైన్ హెడ్లో సెకండ్ హ్యాండ్ అంటే వాడికంటూ ఒకదైన క్లారిటీ లేకుండా పక్కవాడిని కాపీ కొట్టి బతికేవాడిని సెకండ్ హ్యాండ్ సొసైటీ అని చెప్పింది. పక్కవాడి యొక్క గెలుపుని, పక్కవాడి యొక్క గొప్పతనాన్ని, వాడి సక్సెస్ని తట్టుకోలేని వ్యక్తుల్ని సెకండ్ క్లాస్ పర్సన్స్ అన్నది. This is the second hand and second fountain head మొత్తం సెకండ్ హ్యాండ్ మనుషుల గురించి ఉంటుంది. అట్లస్ ష్రగ్డ్ మొత్తం సెకండ్ క్లాస్ పీపుల్ గురించి ఉంటుంది. సో now John Galt డేగ్నీని తీసుకెళ్లి మళ్ళీ యాజ్ యూజువల్గా తన ప్రపంచంలో వదిలిపెట్టాడు. ఇప్పుడు డేగ్ని మళ్ళీ తిరిగి తాను ఆ టైగర్ ట్రాన్స్ కాంటినెంటల్ని మళ్ళీ హై గ్రోత్లోకి తీసుకురావడానికి ఎలా పోరాడుతుంది, గవర్నమెంట్ నుంచి తనకి ఏమి మళ్ళీ ఎదురవుతాయి, సో ఆ ప్రొడక్టివిటీని జనరేట్ చేస్తే సమాజంలో ఉన్న దోపిడీదారులు దాన్ని వాడుకుంటారు, అలా నేను వాడుకోనివ్వనని రెగ్నర్ డెనెస్కోజోల్డు, జాన్ గాల్టు, ఫ్రాన్సిస్కో ముగ్గురు కొలాప్స్ చేస్తున్నారు కదా వ్యవస్థల్ని. రేగ్నర్ ఏమో ఒక సముద్రపు దొంగలాగా సముద్రానికి సంబంధించిన ఎక్విప్మెంట్ మొత్తాన్ని కొలాప్స్ చేస్తున్నాడు. ఫ్రాన్సిస్కో తన గనులు మొత్తాన్ని కొలాప్స్ చేశాడు సమాజానికి ఉపయోగపడకూడదని. జాన్ గాల్ట్ గొప్ప గొప్ప వ్యక్తులందరినీ తీసుకెళ్తున్నాడు సొసైటీ నుంచి. సో చివరికి మిగిలింది రేడ్ అను డేగ్ని. డేగ్ని నేను మళ్ళీ రైల్వేని ప్రాపర్గా గ్రోత్ చేసి సమాజానికి ఉపయోగపడతా ఉంటుంది. జాన్ గాల్ట్ వార్నింగ్ ఇస్తాడు, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, కానీ ఏదో ఒక రోజు గుర్తుపెట్టుకో, నీ టేగటట్ ట్రాన్స్ కాంటినెంటల్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అంటాడు. మరి ఏం చేస్తాడు అనేది we have to see. So చివరికైనా సరే డేగ్ని కానీ రేడ్ అని మళ్ళీ తిరిగి అట్లాంటిస్కి వస్తారా, లేదంటే ఈ John Galt, Regner Daniskjold, Ellis White, Francisco మిగతా వాళ్ళందరూ మళ్ళీ తిరిగి సొసైటీకి వస్తారా అనేది we have to see. So that is what chapter 2 part 3. నేను ఎందుకు చాలా స్లోగా చేస్తున్నాను అంటే పుస్తకాన్ని అర్థం చేసుకోవాలి. సో చదవగానే ఇమీడియట్గా వ్లాగ్ చేయకూడదు, ఎందుకంటే చదవగానే చెప్తే ఏదైతే మనం చదివామో థియరిటికల్గా అది బయటకు వస్తుంది. ఒక 10 to 5 days gap తీసుకోవాలి. Then what మనం ఏం చదివామనే విషయం మన అనుభవంలో ఉన్న అనుభవానికి, మనం జీవితంలో ఎదుర్కొన్న పరిస్థితులకి ఒకసారి కంపారిజన్ చేసుకుంటే దాంట్లోంచి మనం ఫిల్టర్ అయ్యి ఒక చిన్న విజ్డమ్ వస్తుంది. ఆ విజ్డమ్ అనేది మనకు కొంచెం క్లారిటీగా మనకు అర్థమవుతున్నప్పుడు yes, this is what Ayn Rand told. ఎందుకంటే ఎప్పుడైతే ఐన్ ర్యాండ్ ఫ్రాన్సిస్కో రియర్డన్కి ఆ డైలాగ్ చెప్పినప్పుడు నువ్వు గొప్పవాడు అని ఎదుటి వ్యక్తులకు తెలుసు, కానీ అది వాళ్ళకి తెలుసు అనే విషయాన్ని నీకు తెలియనివ్వరు అనే మాట మన ఊర్లో ఎక్కడైనా ఊర్లో మీరు వెళ్ళినప్పుడు మొత్తం గమనించండి. నువ్వు ఏ ఉద్యోగం చేసినా, ఏ కారు కొన్నా, ఎంత గొప్పది సాధించినా నువ్వు అంత గొప్పవాడు ఏం కాదనే ఒక ఎక్స్ప్రెషన్తో చూస్తూ ఉంటాడు వాడు నిన్ను. ఇట్లా నువ్వు కారులో దిగుతా ఏంటి మాకు గొప్ప, నువ్వు బైక్లో దిగుతా ఏంటి మాకు గొప్ప, నువ్వు కొత్త బట్టలు వేసుకుంటా ఏంటి నువ్వు మాకు ఏమైనా గొప్ప, నువ్వు పెద్ద బిల్డింగ్ కడతా నువ్వేమైనా గొప్ప. అసలు వాడు ముఖం మనకు తెలియదు, వాడిని మన జీవితంలో ఒకసారి కూడా పలకరించం. బట్ ఎక్స్ప్రెషన్ అలా ఉంటుంది. ఎందుకంటే నువ్వేదో సాధించావనే విషయాన్ని వాడు గుర్తిస్తాడు, కానీ అది నీకు తెలియనివ్వడు. అలా తెలియనిస్తే వాడు ఈగో హట్ అవుద్ది, వాడు జలస్, వాడు అసూయ పడనివ్వదు అట్లా. అందుకోసమే వాళ్ళు మనల్ని ఆ విధంగా మనల్ని ఇన్సల్ట్ చేస్తారు. ఒక 100 రూపాయల ఒక 1000 రూపాయల నోటు నువ్వు ఎంత నలిపి నలిపి కింద పడేసినా మళ్ళీ దాన్ని తీసి వాడొచ్చు బయట. అంటే వాడు ఇన్సల్ట్ చేసినంత మాత్రం నీ వాల్యూ ఏం పోదు. నువ్వు దాన్ని ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడు రియాక్ట్ అవ్వకుండా నువ్వు ఉంటావంటే ఈ లాజిక్ నీకు తెలిసినప్పుడు. జనాలు నిన్ను ఇన్సల్ట్ చేసేదే నువ్వు గొప్పవాడు అనే విషయం మాకు తెలిసినా మేము ఒప్పుకోము అని నిన్ను ఇన్సల్ట్ చేస్తారు. అది నువ్వు గుర్తుపెట్టుకొని ఇన్సల్ట్ అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
1000 రూపాయల నోటు నువ్వు ఎంత నలిపినా దాని వాల్యూ ఎక్కడికి పోనట్టుగా, ఒక మనిషికి వాల్యూ అనేది ఉంటే అది ఎక్కడికి వెళ్ళదు. So end of the day Ayn Rand గారు first chapter non contradiction, second chapter either this or that, third chapter A is A. అంటే ఫస్ట్ చాప్టర్లో ఉన్న కాంట్రడిక్షన్ మొత్తం సెకండ్ చాప్టర్కి వచ్చేసి ఆగిపోతుంది. అంటే ఇదా అదా డిసైడ్ అవ్వని మిడిల్కి వచ్చి ఆగిపోతుంది. థర్డ్ చాప్టర్లో ఏ is a అంటే క్లారిటీకి వస్తుంది అనమాట. అంటే there is no conflict, there is no contradiction in the reality except in our minds. అంటే ప్రపంచంలో కాన్ఫ్లిక్ట్ అనేది లేదు. ఒక రియాలిటీని నువ్వు అర్థం చేసుకోవటంలో ఫెయిల్ అవుతున్నావు. ఒక రియాలిటీని నువ్వు అర్థం చేసుకోవటంలో ఫెయిల్ అయినప్పుడు, ఒక రియాలిటీకి నువ్వు ఎదురుగా వెళ్ళినప్పుడే బాధ వస్తుంది మనిషికి. That is what I'm telling. A suffering is life tells you that how you are resisting the reality. నీ యొక్క రియాలిటీని నువ్వు అపోజ్ చేస్తున్నప్పుడు వచ్చే బాధే బాధ. అంటే బాధ ఎందుకు వస్తుంది అంటే రియాలిటీని మనం యాక్సెప్ట్ చేయలేకపోవటం వల్ల, రియాలిటీని మనం అర్థం చేసుకోలేకపోవటం వల్ల. So you should disappear. నువ్వు పనికిరాని వ్యక్తుల నుంచి, పనికిరాని సొసైటీ నుంచి నువ్వు డిసపియర్ అయ్యి నీకేం కావాలో, నువ్వేం చేయాలనుకుంటున్నావు దాని మీద నువ్వు ప్రయత్నం మొదలు పెడితే ఆ కనెక్టివిటీకి సంబంధించిన మనుషులు నీకు కలుస్తారు. End of the day life is only one day. జీవితం అనేది ఒక్కరోజే. చాలామంది 60, 70, 80, 90 ఏళ్ళు అంటారు, కానీ ఒక్కరోజే. ఎందుకంటే ఈ క్షణం నేను మీతో మాట్లాడుతున్నా ఈరోజు ఇదే మెయిన్. ఈరోజు గడిచిపోయిన తర్వాత నిన్న అయిపోతుంది, నువ్వు మళ్ళీ దాన్ని చూడలేవు. రేపు అనేది మళ్ళీ ఈ క్షణం నుంచే వస్తుంది. ఇప్పుడు 9:10 అయితే టైము, 9:11 నిమిషానికి 10వ నిమిషం నుంచే వెళ్తా నేను. 11వ నిమిషం వెళ్ళగానే 10వ నిమిషం ఓల్డ్ అయిపోతుంది, you can't see that. 11వ నిమిషాన్ని 10వ నిమిషం ద్వారా వస్తావు. అంటే ఈ ప్రజెంట్ మూమెంట్, ఈ ప్రజెంట్ క్షణం, ఈ రోజు ఒక్కరోజే ఉంది లైఫ్. ఈ ఒక్క రోజుని నువ్వు ఫోకస్గా ప్రజెంట్ మూమెంట్లో ఆన్ the spot నువ్వు ఎలా ఉన్నావు, నువ్వేం చేయాలనుకునే దాని మీద ఈ ప్రజెంట్ డే పెడితే అదే జీవితం. Because life is only one day. Life is very క్షణికం అంటే దాని అర్థం చాలామంది అనుకుంటారు క్షణికం అంటే ఒక క్షణం అని కాదు, it's a present moment అని. So only one day today, ఈరోజు ఇదే, ఇది నువ్వు గడిపితే ఇది నిన్నటికి వెళ్ళిపోయి పడిపోద్ది.
నువ్వు నిన్నలో ఉన్నప్పుడు ఈరోజు నిన్నటి ద్వారానే ఈరోజు నీ కళ్ళ ముందుకు వస్తుంది ఈరోజు. అంటే that is what the point. ఈ క్షణం ఈ రోజు మాత్రమే ఆన్ the spot నువ్వు ఇమీడియట్గా ఎప్పుడైనా బాధలో ఉన్నా, ఎప్పుడైనా నువ్వు కాన్ఫ్లిక్ట్ ఫీల్ అవుతున్నా, on the spot you realize life is today. ఈ రోజే జీవితం, ఇదే జీవితం, ఈ క్షణమే జీవితం. మరి నేను ఈ క్షణమే ఇవన్నీ ఫీల్ అవుతున్నాను, ఇంక నేను whether I'm living or not అనేది you have to understand. So next చాప్టర్లో ఏమవుతుంది అనేది చూద్దాము. అప్పటి వరకు సెలవు. నేను Rocking Ravi. జై హింద్, జై భారత్.